Audio Jungle.
మన కందులు అందజేయడం జరుగుతుంది. నేను గత తొమ్మిది సంవత్సరాలుగా ఈ బ్రీడర్ సీడ్ తీసుకొని నేను కూడా పప్పు, ఆ తర్వాత విత్తనము రెండు విధాలుగా మేము ఇది చేసుకుంటున్నాం. ఆవు మూత్రం ద్వారా, యంత్ర పరికరాల ద్వారా, అలాగే మాన్యువల్గా మనుషుల ద్వారా దాన్ని గడ్డిని తొలగించుకోవడం, లేదు ఎక్కువ వర్షాలు పడ్డప్పుడు ఆవు మూత్రం ఉప్పుతో మనము దాన్ని కంట్రోల్ చేసుకోవడం. ఈ
పదిహేను ఇరవై క్వింటాల పప్పు కూడా ఆయన ఒక సీజన్లో అమ్మడం జరుగుతుంది సార్. చాలా ప్రీమియం, రెండు వందల ఇరవై నుండి రెండు వందల నలభై రూపాయలు సార్.
ఎందుకు ఎంతమంది పొందుతున్నారు?
సార్ ఒక మూడు బ్లేడ్స్ ఉంటాయి, దాన్ని పట్టుకొని ఇట్లా వెళ్తూ ఉంటే అది ట్రిమ్ చేసేస్తుంది సార్ టాప్స్. ఇప్పుడు మాన్యువల్గా చేయాల్సిన అవసరం లేదు, complete hundred percent mechanisation possible అవుతుంది సార్.
మన దగ్గర ఏమైనా అడాప్ట్ చేశారా? అవి ఉన్నాయా?
చేస్తున్నాం సార్, ఉన్నాయి సార్.
ఇచ్చారా?
అంటే రైతులు తెచ్చుకొని వాడుతున్నారు సార్, అది మహారాష్ట్రలో దొరుకుతున్నాయి.
ఎంత అది?
అది సుమారుగా ఎనిమిది వందలు ఎనిమిది వందల
టూ థౌజండ్ ఉందండి. అంటే ఇది కేవలం మొక్కలు తల తుంచడం కాకుండా గడ్డి కూడా నిప్పింగ్ చేసుకోవచ్చు సార్.
అది మన దగ్గర వాడుతున్నారా?
వాడుతున్నారు సార్. కానీ మన
ఇప్పుడేం లేటెస్ట్ మిషనరీ పప్పు చేసేదానికి ఎవరికాళ్ళు ఇండివిజువల్గా
మాకు అట్లా ఇప్పిస్తే బాగుంటుంది సార్, సంతోషం మేము చేసుకోవడం.
ఉన్నాయా లేవా తెలుసుకో.
సార్. మనకు పీకేవి మినీ దాల్ మిల్ అని చెప్పి రాహురిలో మహారాష్ట్రలో అవైలబుల్ ఉంది సార్. ఆ మిషన్ మా దగ్గర కూడా ఉంది సార్. వారిని తీసుకెళ్ళి ఒకసారి చూపించి వారికి అవుట్పుట్ అంతా నచ్చినట్టయితే వారి ద్వారా కొనేటట్టుగా ఏర్పాటు చేస్తాం సార్.
మృగశిర కార్తీ అంటేనే రైతాంగం నాగళ్ళు, తాళ్ళు అన్నీ తయారు చేసుకొని వ్యవసాయ రంగంలో విత్తనాలు కూడా తయారు చేసుకొని ముందుకు సాగే ఆ కార్యక్రమంలో గతంలో వ్యవసాయం ప్రతి పంట కాలానికంటే ముందు రైతులతో మాట్లాడే సాంప్రదాయం ఉండేది. కానీ ఈ మధ్యన అది మాయమైపోయింది. కానీ ఈరోజు ఈ ప్రజాప్రభుత్వం రైతు బిడ్డ రేవంత్ రెడ్డి గారు, స్వయాన వ్యవసాయదారుడు తుమ్మల గారు, అధికారులు అందరూ కలిసి ఈరోజు ప్రత్యేకంగా సభాపతి గారి నియోజకవర్గం ఈ కార్యక్రమాన్ని.
శాస్త్రవేత్తల కార్యక్రమంలో పాల్గొంటున్న రైతన్నలకు, వ్యవసాయ శాస్త్రవేత్తలకు నా యొక్క అభినందనలు. రైతుల మేలు కోసం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపట్టిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గౌరవనీయులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి నా ధన్యవాదాలు. రాష్ట్ర మంత్రి అయినా ఎంత బిజీగా ఉన్నా స్వయంగా వ్యవసాయం చేస్తున్న రైతు మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా రైతు బిడ్డ. నాకు కూడా వ్యవసాయం ఉన్నది, వ్యవసాయం అంటే ఇష్టం. మనది వ్యవసాయ ఆధారిత దేశం. మారుతున్న కాలము ఇతర రంగాల్లో ఉపాధి ఉపాధి దొరకడం కోసం వ్యవసాయంపై ఆధారపడిన జనాభా కొంత తగ్గినప్పటికీ ఇప్పటికీ రాష్ట్ర రాష్ట్ర జనాభా నలభై ఏడు.
ఉండాలి. తినడానికి తిండి లేనివాడికి బియ్యం ఇవ్వాలి, అమ్ముకున్నోడికి ఇస్తారా మీరు? ఎన్టీ రామారావు మూడు రూపాయలు ఉన్నప్పుడు రెండు రూపాయలకి ఇస్తే దేవుడు అన్నారు. ఇప్పుడు అరవై రూపాయలు ఇస్తే కూడా ఉచితంగా ఇస్తారా మీరు? అప్పుడు మిమ్మల్ని ఏమంటారు? పద్ధతి కాదు కదా. మీ ఊళ్ళో కార్డు లేనోళ్ళు ఒక పది ఇరవై మందిని తీసుకురండి, రేషన్ కార్డు లేని వాళ్ళని.